రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ ఎస్ నరసింహరావు గారు విచ్చేశారు. వారు మనకు భాగవతంలో ఉన్నటువంటి కొన్ని సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు రెడీగా ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, భాగవత మహిమలో భక్తి ఏడుస్తుందని నారద మహాముని ఒక సందర్భంలో చెప్పంగా విన్నాను. అంటే దాని అర్థమైంది గురువుగారు?
రామరాజ్యం ప్రేక్షకులకు నమోవాకులు. భాగవతంలో మహిమలో narada maharshi భక్తి ఏడుస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు. చాలా గొప్పదైనటువంటి విషయం. అసలు భక్తి అన్నటువంటి మనకు భాగవతంలో కనపడుతుంది. ఒక స్త్రీ రూపంలో నారద మహర్షికి దర్శనమిస్తారన్నమాట భక్తి అన్నటువంటి పేరుతో. అంటే narada maharshi త్రైలోకాలకు మూడు లోకాలకు తిరుగుతూ ఉంటారు. ఈ భూలోకానికి కూడా వస్తుంటే భక్తి అన్నటువంటిది ఒక మా అమ్మను చూసి ఏడుస్తుంటారు. ఎందువలన ఏడుస్తున్నారు? అసలు భక్తి ఎక్కడ పుట్టిందంటే వారు మహాభాగవతంలో ఉంది. కర్ణాటకలో పుట్టి మహారాష్ట్రలో పెరిగి గుజరాత్లో పెద్దగా అయిపోయింది, వయసు వచ్చేసినటువంటి భాగవతంలో మహిమలో ఉంది. అయితే భక్తి ఏడుస్తుంది అన్నటువంటి విషయానికి అడిగారు. భక్తికి ఇద్దరు సంతానం, జ్ఞానము వైరాగ్యం. ఈ జ్ఞానము వైరాగ్యం అనేది ముసలి వాళ్ళు అయిపోయారు. ముసలి వాళ్ళంటే అసలు వృద్ధులుగా మారిపోయారు, అసలు లేవడానికి చేత కావడం లేదు. అప్పుడు భక్తి ఏడుస్తున్నా, అయ్యో నా సంతానం ఇలా అయిపోయారు, నా ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, వారు ఇలా అయిపోయారు, వృద్ధులైపోయారు, ముసలి వాళ్ళు అయిపోయారు అన్నటువంటి విషయాన్ని ఏడుస్తుందన్నమాట. అప్పుడు narada maharshi గారు వచ్చేసి, ఏమ్మా ఏడుస్తున్నా అంటే, నేను ఇలా ఫలానా స్థలంలో నేను పుట్టాను, మరి మహారాష్ట్రలో పెద్దగా అయినాను, గుజరాత్లో నేను వృద్ధులుగా మారిపోయాను, నా ఇద్దరు కుమారులు ఉన్నారు, వారు వృద్ధులుగా మారిపోయారు. ఇది జ్ఞానము వైరాగ్యం. సరే, జ్ఞానము వైరాగ్యం అన్నటువంటి విషయానికి చెప్తున్నారు. దీంట్లో గొప్పదైనటువంటి విషయం అంటే జ్ఞానము. ఈనాడు మనం ఏమనుకుంటున్నామంటే జ్ఞానం అంటే ఒకటే అనుకుంటున్నాం. పాఠశాలలకు వెళ్ళి చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి, డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించినటువంటి దాంట్లో మంచి సంసారం కాపురం చేయాలి, ఎంజాయ్ చేయాలి. అదే జ్ఞానం. అంతవరకు నా జ్ఞానం అది కాదు. జ్ఞానం అన్నటువంటి పదానికి నాలెడ్జ్ is power.
జ్ఞానమే స్వర్గానికి నిచ్చెన, అజ్ఞానం దేవుని శాపం అన్నారు. జ్ఞానము స్వర్గానికి నిచ్చెన, అజ్ఞానం దేవుని శాపం అన్నారు. అనగా జ్ఞానం అంటే ఒకటే అనుకున్నాము, నా పిల్లవాడు నా పాప బాగా స్కూల్కి వెళ్తున్నది, పాఠశాలకు వెళ్తున్నది, అక్కడ మంచి చదువుకుంటుంది, రేపు భవిష్యత్తులో మంచి ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు, లేదా ఇంజనీర్ అవుతాడు, లేదా డాక్టర్ అవుతాడు అది అనుకుంటున్నారు. కానివ్వండి, ఆధ్యాత్మిక జ్ఞానం ఎక్కడ పోయింది? ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ మానవుడు సక్రమమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. సక్రమమైనటువంటి జీవితం అంటే రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి కథలు ఏవైతే ఉన్నాయో చిన్ననాటి నుంచి ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఎంత గొప్ప చదువులు చదువుకున్నా కానివ్వండి, వాళ్ళు నిలబడడానికి వాళ్ళ వద్ద జ్ఞాన సంపద ఉంటుంది. ఎలా అయితే మనం అనుకుంటున్నాము జ్ఞానం అంటే ఒకటి మమ్మీ డాడీ ఇలా మనం అనుకుంటున్నాం. మమ్మీ అంటే ఏంటి, డాడీ అంటే ఏంటి కాదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నటువంటి జ్ఞానం ఎంత ఉదయం లేవగానే మన మాతృదేవుని యొక్క అమ్మ యొక్క పాదాలను నమస్కరించే సంస్కారం అన్నది కానివ్వండి. కానీ నేటి కాలంలో మనం ఏంటుంది, పెద్దవారు అయిన తర్వాత అమ్మ ఒకవేళ ఏదైనా వారికి సంపద చేసి సంపాదించి చేయమంటే కాదు, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి మందు తేమంటే కూడా తేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే దాని కారణం అజ్ఞానహీనంగా ఉన్నాం. జ్ఞానహీన పశువిన్ సమాన అన్నారు. జ్ఞానం లేనటువంటి వాళ్ళతో ఇలా మన భక్తి ఏడుస్తుందన్నమాట. జ్ఞానం అనేది ఇది కావాలి. జ్ఞానవిహీన పశుభిన్ సమానం అంటారు.
ఆ జ్ఞానాన్ని సముపార్జన చేయాలంటే ఏ విధంగా సాధ్యము?
అది రామాయణ భాగవత విషయాలు ఏవైతే ఉన్నాయో చిన్ననాటి నుంచి వాళ్ళకు ఉగ్గుపాలతో పోస్తే అప్పుడు తెలుస్తుందన్నమాట. అది పోయడం లేదు అది అన్నమాట. అది అలాంటి జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానము ఉన్నప్పుడే మనం ఎంత ఉన్నా కానివ్వండి సంతోషంగా ఆనందంగా మన జీవితాలను గడుపుకోగలుగుతాం. లేదా కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కానివ్వండి, శాంతము సమాధానము లేదు. ఎక్కడంటే అక్కడ మారణ హోమాలు జరుగుతుంది. ఎందువలన? అజ్ఞానం. అజ్ఞానం దేవుని శాపం అన్నాం, జ్ఞానం లేదు. అందువలన భక్తి ఏడుస్తుంది. భక్తి ఏమంటుందంటే జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం కావాలంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం ఎక్కడుంది నాన్న? లేదు. ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో మీ దగ్గర డబ్బు లేకున్నా కానివ్వండి హాయిగా సంతోషంగా ఉంటారు. ఎలాగైతే కుచేలు ఉపఖ్యానంలో అలా మన ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. అలాగా ఎంత దరిద్రతతో ఉన్నా కానివ్వండి ధైర్యంగా ఉన్నటువంటి వాడు కుచేలుడు. అనగా చెప్పే అర్థం ఏంటంటే జ్ఞానం. ఈనాటి జ్ఞానం ఇలా అయిపోయింది అన్నటువంటి భక్తి ఏడుస్తుంది. భక్తి అంటే మనం ఒకటే అనుకున్నాం. రెండోది వైరాగ్యం.
వైరాగ్యం అంటే వదలడం. దేన్ని వదలడం? ఉదాహరణకు ఇక్కడ నేను టీవీలో కూర్చున్నాను, మంచి విషయాలు వస్తున్నాయి అంటే వినడం. దేన్ని వదలడం? మంచి విషయాలను టీవీ ద్వారా, మా రామరాజ్యం టీవీ ద్వారా మంచి విషయాలు చెప్తున్నారు కావున దాన్ని వినడం. లేదు అండి సీరియల్స్ వస్తున్నాయి, ఇతను ఏం చెప్తున్నాడు ఆ సీరియల్ చూస్తున్నారు, సంస్కారం మారిపోతుంది, సంస్కారహీనులుగా అవుతున్నారు. అంటే రామాయణ భారత భాగవత విషయాలు వినక కేవలం సీరియల్స్, ఎలాంటి సీరియల్స్ చూస్తున్నారంటే ఈనాడు సంస్కృతి అంతే కూడా సనాతన ధర్మంలో ఇది ఏడుస్తుందన్నమాట. అందువలన భక్తి ఏడుస్తుంది. వైరాగ్యం అంటే మంచి విషయాల కోసం వైరాగ్యం కావాలి. ఇప్పుడు వైరాగ్యం అంటే ఒకటే అనుకుంటున్నాం, వైరాగ్యం అయింది నా జీవితం కాదని. చిన్నప్పటి నుంచి కూడా మంచి కోసం వైరాగ్యం కావాలి, మంచి కోసం తెలుసుకోవడానికి కోసం కావాలి. అది ఇప్పుడు ఫలానా స్కూల్లో ఉన్నారు, మంచి నాటకం జరుగుతుంది, హరిశ్చంద్ర నలోపాఖ్యానం జరుగుతుంది, నాటకం జరుగుతుంది, నేను చూడడానికి వెళ్ళాలి. పూర్వకాలంలో నాటకాలు జరుగుతుండే దూరం దూరం కూడా వెళ్ళేవాళ్ళం మా చిన్ననాటి కాలంలో. అనగా ఈ మంచి విషయాలను తెలుసుకోవడానికి వైరాగ్యం రావాలి. జ్ఞానము మంచి విషయాల కోసం, వైరాగ్యము మంచి విషయాలు. ఇప్పుడు తీర్థయాత్రకి వెళ్తాము, తిరుపతి వెళ్తాను. తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ వైరాగ్యం అంటిని మొత్తం వదిలేసి కేవలం పరమాత్ముడి పైన చింత పెడతాం, అది వైరాగ్యం. అక్కడ వెళ్ళిన తర్వాత అయ్యా స్వామి నాకు ఇది కావాలి ఇది కావాలి అన్నటువంటి విషయం కాదు. కేవలం పరమాత్మ నీవు ఉన్నావు, నాకు రక్షిస్తావు, నీ వాణ్ణి అన్నటువంటి విషయాలను స్వామివారికి అన్నీ తెలుసు. కానివ్వండి, మనం ఏం చేస్తున్నామంటే అక్కడ వెళ్ళినటువంటి దానికి వెంకటేశ్వర స్వామి ముంగట నాకు అది కావాలి ఇది కావాలి అంటూ మొరబెట్టుకుంటాం. కాదు, వైరాగ్యం అన్నటువంటి నీకు తెలుసు అయినా కానీ మనస్సుతో పరమాత్మనికి చెప్పడమే అదే వైరాగ్యం. అందుకే భక్తి, జ్ఞానము, వైరాగ్యమైనటువంటి ఇద్దరు కొడుకులు, ఇద్దరు సంతానం ఉంది.
పక్క పక్కనే ఉంటాయి అన్నట్టు. భక్తికి వైరాగ్యం పక్కనే ఉంటుంది అన్నట్టు. వైరాగ్యానికి భక్తి, భక్తికి వైరాగ్యాన్ని, ఏది కావాలో ఆలోచించి, చెడు కావాలనుకుంటే వైరాగ్యాన్ని వదిలేసి భక్తిలో మునగాలి, భక్తి కావాలంటే వైరాగ్యం వదలాలి. చాలా బాగా గురువు గారు చాలా చక్కగా వివరించారు.
కావున ప్రేక్షక మహాశివులారా, మహాభాగవతంలో మొదట మహిమలో కూడా భక్తి అన్నటువంటి విషయాన్ని చెప్తూ ఈ జ్ఞానము వైరాగ్యము కూడా మన సమాజంలో మనం తెలుసుకొని మన వాళ్ళమందరం కూడా మంచి జ్ఞానం కోసం దాన్ని వదిలేసి వైరాగ్యం పొంది మంచి విషయాలను తెలుసుకోవాలంటూ జై శ్రీరామ్.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.